శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయంలో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల రాశి ఫలితాలన్నింటినీ కూడా మనం తెలుసుకోబోతున్నాం. గోచార గ్రహస్థితులన్నింటినీ దృష్టిలో పెట్టుకొని రాశి ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి నా జీవితం ఎలా ఉంటుంది, నా వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, చదువు ఎలా ఉంటుంది, వ్యవసాయం ఎలా ఉంటుంది, కుటుంబ బంధం ఎలా ఉంటుంది, ఉద్యోగం వస్తుందా, ఉద్యోగం ఊడుతుందా, లేకపోతే నా కోర్టు వ్యవహారాలు, ఎన్నో సమస్యలు, వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని గోచార గ్రహస్థితులని ప్రతిదీ కూడా ఆ యొక్క ఎవిడెన్స్తో సహా అందరికీ కూడాను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇది మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక ముప్పై శాతం మాత్రమే వర్తిస్తుంది. మీ యొక్క వ్యక్తిగత పర్సనల్ జాతకం ద్వారా మాత్రమే సంపూర్ణ జాతకాన్ని తెలపడం జరుగుతుంది. మళ్ళీ ఇంకొకటి చెప్తున్నాను, ఈ యొక్క జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్మండి, మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి, జీవితంలో ఎన్నో అనుభూతిని పొందండి. దీపావళి శుభాకాంక్షలతో కార్యక్రమం మనం మొదలు పెడుతున్నాం. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశులో ఆరవ రాశి అయినటువంటి కన్యారాశి మిత్రులారా, మీరు ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు కన్యారాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే, మీకు ముందు కుటుంబ సభ్యులు ఎలా ఉన్నారంటే ఆనందంగా ఉంటారు, అద్భుతంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. ఎన్నో రోజులుగా చూడని వాళ్ళు, విదేశాల్లో ఉన్నవాళ్ళు, దగ్గరలో ఉన్నవాళ్ళు, కలయని వాళ్ళు, సంవత్సరాల కొద్దీ కలవని వాళ్ళు, మాట్లాడని వాళ్ళు కూడా మాట్లాడి ఆనందం, ఆహా నాకు ఇప్పుడండి ఆనందంగా ఉంది అని కుటుంబ సభ్యుల మధ్య ఒక ప్రేమానురాగాలు పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది. అన్నదమ్ములు అక్కచెల్లెల మీద ఆప్యాయత పెరుగుతుంది. పండగ వాతావరణం, గృహమంతా కూడా పండగ వాతావరణం జరుగుతుంది. మీ ఇంట్లో కొత్త ఆగమనం, కొత్త సంతానం రావచ్చు, లేదా నూతన వివాహం కావాల్సిన వాళ్ళకి వివాహం అయ్యి కొత్త వాళ్ళు రావచ్చు. అది కోడలుగా ఉండొచ్చు, అల్లుడుగా ఉండొచ్చు, మనవడుగా ఉండొచ్చు, మనవరాలుగా ఉండొచ్చు. అద్భుతమైనటువంటి ఒక కలయిక అని చెప్పచ్చు. ఈ యొక్క సంవత్సరంలో అద్భుతమైన నెల ఈ అక్టోబర్ నెల అని చెప్పచ్చు. అన్ని రకాలుగా బాగుంటుంది. వ్యాపారస్తులకి మూడు పువ్వులు ఆరు కాయలు కాదు, వంద పువ్వులు వంద కాయలు, అంత అద్భుతంగా ఉంటారు. కొత్త కాంట్రాక్టులు వస్తాయి. అన్ని రకాలుగా మీ యొక్క వ్యాపారం దినదిన ప్రవర్తమానం ఇంతింతై వటుడింతై అన్నట్టుగా పెరుగుతూ పోతుంది. మీ యొక్క వ్యాపారం చాలా బాగుంటారు. ఎన్నో రోజులుగా మిగిలిపోయిన వస్తువులన్నీ అలా మిగిలి అమ్ముడుపోతాయి. మీ యొక్క ఫ్రాంచైజ్ మోడల్లో లేదా బ్రాంచ్ మోడల్లో లేదా అంతర్జాతీయంగా మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించజేయడానికి ఇదొక అద్భుతమైనటువంటి సమయం అని కూడా చెప్పచ్చు. ఉద్యోగస్తులకి అద్భుతమైనటువంటి ప్రమోషన్స్ రావడం, ఉన్న ఉద్యోగంలో మీరు కోరుకున్న చోటకి ఇంక్రిమెంట్స్ లేకపోతే ట్రాన్స్ఫర్స్ కోరుకున్న చోటకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. బ్యాంకింగ్ సెక్టార్ వాళ్ళకి ఈ నెల చాలా అద్భుతమైనటువంటి చెప్పచ్చు. ఇది ప్రైవేట్ రంగం అండ్ ప్రభుత్వ రంగం ఇద్దరికీ కూడా చెప్తున్నాను, చాలా అద్భుతమైనటువంటి నెల. ఇంత బాగున్నప్పుడు ఏం చేయాలి? మన యొక్క నోరు అదుపులో ఉంచుకోవాలి. బాగా కొంచెం కంఫర్ట్ జోన్లోకి రాగానే తెలియకుండా ఒక చిరు అహంకారం వస్తుంది, దాన్ని కంట్రోల్ చేసుకొని ప్రేమానురాగంతో అందరితో ప్రయత్నం చేయండి. మీరు ఎన్నో రోజులుగా ప్రభుత్వం నుంచి ఎదురు చూస్తున్నారు కదా కొన్ని పర్మిషన్స్, అవన్నీ కూడా రాబోతున్నాయి. Get ready. అది ఇళ్ళకు ఉండొచ్చు, వ్యాపారానికి ఉండొచ్చు, లేదా లైసెన్స్గా ఉండొచ్చు. అవన్నీ కూడా చాలా అద్భుతంగా వీసా ఉండొచ్చు. ఇంటర్నేషనల్ లెవెల్లో ఉద్యోగం చేస్తున్న వాళ్ళు విదేశాల్లో, అది అన్ని దేశాల వారికి వర్తిస్తుంది. ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు. మీరు మీ స్వదేశానికి రావడం, మళ్ళీ అక్కడికి వెళ్ళడంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ తొలగి ఒక ప్రేమానురాగంతో మీరు రావడం మొదలు పెడుతుంది. మహిళలకి చాలా గౌరవం పెరుగుతుందండి ఈ నెల. మీరు మీ యొక్క దీనికి ఒక గుర్తింపు అని కూడా చెప్పచ్చు. Yes, this the right time అని కూడా చెప్పచ్చు. ఇది మంచి ఉద్యోగం చెప్పచ్చు. కొత్తగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి ఆఫర్ లెటర్స్ అలా వచ్చేస్తున్నాయి. విద్యార్థులు మీరు ఏ యూనివర్సిటీలో చదువుతున్నారో అక్కడ చక్కగా చదవండి. మీరు చదవడానికి వెళ్ళారు, చదివేసేయండి. ఇదే సమయం చదవాలి. మీరు చదివిన తర్వాత జీవితంలో ఎన్నో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడానికి ఇది ఒక మంచి సమయం. చదవండి, చదవండి, బాగా ఉంది. ఇప్పుడు నేర్చుకునేది మీ జీవితకాలానికి ఉపయోగపడుతుంది. షేర్ మార్కెట్ సెవెంటీ థర్టీ పర్సెంట్గా ఉంది, జాగ్రత్త పడండి. ఎందుకంటే షేర్ మార్కెట్ అందరూ పర్ఫెక్ట్గా ఎవరు ప్రిడిక్ట్ చేయలేరు. మీకు కాస్త బాగుంది, అన్ కరెక్ట్ రంగంలో ప్లే చేయండి, మోసపోకండి. రైతులకి చాలా గొప్ప రైతులు అవార్డ్స్ పొందే సమయం. మీరు పండిన పంట మీ చేతికి రాగానే మీ కళ్ళల్లో వస్తున్న ఆనంద బాష్పాలు ఉన్నాయి చూసారా, దానికి ఫలితం రాబోతుందండి రైతులారా. అద్భుతం. మీరు బాగుంటే దేశమంతా కూడా బాగుంటుంది. ఇది మీకు మంచి సమయం. ఆరోగ్యం మాత్రం కాస్త పెద్దవాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఈ రకం కొన్ని చర్మ వ్యాధులు, చర్మానికి సంబంధించిన కొంచెం కంటికి కలుగుతున్నాయి, కంటికి సంబంధించింది మైగ్రేన్, యొక్క కనురెప్పల దగ్గర ఎలా నొప్పి, అబ్బా ఎంత స్ట్రెయిన్గా ఉంది, బాగా రెస్ట్ తీసుకోండి. కాళ్ళు వాపు రావడము ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. ఆరోగ్యం పట్ల మీరు జనరల్గా మీ యొక్క పర్సనల్ డాక్టర్ని సంప్రదించండి, మంచి వైద్యం పొందండి డాక్టర్ గురించి. చంద్రాష్టమం పదమూడు అక్టోబర్ ఉదయం పదకొండు గంటల పన్నెండు నిమిషాల నుండి పదిహేను అక్టోబర్ సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంటుంది. ఈ రెండున్నర రోజులు చాలా జాగ్రత్తగా ఇతరులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్ని రకాలుగా కూడా బాధ్యతగా ఉండాలి. ఏ విధమైనటువంటి సంతకాలు పెట్టకండి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. అదృష్ట సంఖ్య ఐదు, అదృష్ట రంగు ఆకుపచ్చ, అదృష్ట దిక్కు పడమర. శుభ సమయం ప్రతిరోజు ఉదయం పది గంటల నుండి పదకొండున్నర వరకు. మీరు ఏదైనా శుభ కార్యక్రమాలు ఏమైనా చేయాలనుకుంటే ఇలా చేయండి, అన్ని రకాలుగా బాగుంటుంది. పండ్లు దానం ఇవ్వండి. గ్రీన్ కలర్ రిలేటెడ్ ఏదేది ఉన్నా ఆకుకూరలు చక్కగా ఆవులకి వాటికన్నిటికీ దానం ఇవ్వండి. పచ్చటి వస్త్రాన్ని ధరించడానికి ప్రయత్నం చేయండి. విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. ఇంకను మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ ఇష్టదైవం కులదైవం దగ్గర దీపం వెలిగించండి.
మీ వ్యక్తిగత జాతకాని కోసం మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. విజయోస్తు.